ఇంక స్టార్ట్ చేద్దాం.
Shall we start?
ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ రౌడీ. సో విషయం ఏంటంటే నేను ఎక్కడికి వచ్చా చెప్పండి. చాలామంది గుర్తే పడుతుండొచ్చు. సో నేను వచ్చింది తిరుపతికి అనమాట. ఏంటి సడన్ ప్లాన్ అనుకుంటున్నారా? సడన్ ప్లాన్ అని ఏం లేదు, మా అక్క వాళ్ళ కొడుకుకి ఎంటికలు తీస్తున్నాం అనమాట, పుట్టెంటికలు. సో దానికోసము ఇక్కడికి వచ్చాం తిరుపతి. నిన్న మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఎక్కామన్నమాట ట్రైన్. అండ్ నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇక్కడికి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ప్రస్తుతం రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఎక్కడికి వెళ్ళాలి ఫస్ట్ అనేసి థింక్ చేస్తున్నాం అనమాట. సో అక్కడైతే వీడియోస్ తీయలేదు, ప్రస్తుతం తీసిన ఇప్పుడు స్టార్ట్ చేసా వ్లాగ్. సో చూడండి, ముందు ముందు మా బుడ్డోని కూడా పెడతాము, ఎంటికలు తీస్తున్నాం అనమాట అతనికి. సో కలుద్దాం మళ్ళీ. సో చూస్తారు కదా మా బుడ్డోడు, వీనికే అనమాట గుండు.
హాయ్ అమ్మా, సే హాయ్, సే టు హాయ్.
చూ హాయ్ చెప్పు.
వీడెక్కడ
ఆడిప్పుడే లేసాడనమాట. సో చూద్దాం ఇప్పుడు గుండు కొట్టడానికి అవుతున్నాము.
ఎందుకన్నా మరి ఆడికి వెళ్ళాక అప్డేట్ ఇస్తాం ఫ్రెండ్స్. Bye friends. ఈ లెక్కలో మనకి మెట్రోలో కూడా చెక్ చేస్తారు, అదే పెద్ద కథనా.
సో గాయస్ ఇప్పుడే మాదైతే చెకింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎక్కడికన్నా
పైకి వెళ్ళబోతున్నాం, గుట్ట పైకి.
మళ్ళీ మా బస్ మళ్ళీ గుట్టపైకి వెళ్తున్నాం. సో గాయస్ ఫైనల్లీ అయితే మేము కొండ మీదకి వచ్చేసామన్నమాట.
నువ్వే మాకు కాలు తెలియదు.
కొండ మీదకి వచ్చాక తిందామని చెప్పి అన్నప్రసాదం సెంటర్కి వెళ్తున్నాము.
మధ్యలో వీడు మిస్ అయ్యిండు, వీడు మాతోటి, వాళ్ళిద్దరు అట్లా, మేము ఇట్లా.
ఇదే మా పండుగాడు,
మంచిగా అయింది.
ఈయనకే గుండు, పండుగాడు గుండు గుండు అవుతుండు ఇప్పుడు.
టక్లా బంద్ జాతా పూరా టక్లా. పడిపోయిన ముఖాలకు అన్నం దొరకబోతుంది కొద్దిసేపు అయితే, మామూలుగా ఉండదు ఇప్పుడు.
మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. మంచిగా వస్తుంది అన్న వీడియో.
క్లారిటీ మాత్రం బాగుంది.
సో ఫైనల్లీ తినడం అయితే కంప్లీట్ అయింది. తినంగానే మా ఓనికి గుండు కొట్టిపోయినకి తీసుకెళ్తున్నాం.
ఏడా బావా అసలు
వాడు చూడండి ఎట్లా తిరుగుతుండో. సో ఫైనల్ అయితే గుండు చేపించడానికి తీసుకొచ్చాము. మా వాడు చూడండి గుండు అయిపోతుంది ఇక. ఫైనల్లీ గుండు అవుతుంది చూడొచ్చు.
ఫైనల్లీ గుండె అవుతుంది చూడండి మా వాడు.
మమ్మా.
ఏంటి what's your problem?
వేసేసాడు, బాగా వేసేసాడు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
సో ఫైనల్ అయితే మా పండుగానికి గుండె అయిపోయింది. వాడు ఎట్లుండో చూపిస్తా ఉండి. పండు.
శ్రీశైలం ఏమిట్రా ఇది?
సో ఫైనల్లీ మా పండుగాన్ని గుండె అయితే అయిపోయింది. గుండె అయిపోగానే దర్శనానికి బయలుదేరాం. మా అన్న చూడండి ఎంత పద్ధతి,
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
పంచ చాలా కష్టపడుతుండ్రు, ఫస్ట్ టైం అంట. సో మా గుండుగాడు చూడండి, మా అక్క,
నవ్వాలి, ఫోటో తీస్తున్నారు బొమ్మలాగా బొమ్మలాగా నిలబడ్డది.
మా అన్న, ఇంకో అన్న, మా గుండుగాని తాత. ఎట్లుండో కామెంట్ చేయండి. మా గుండుగాడు
నో
బాగుండు క్యూట్గా. సో మేమైతే ఇడికి ఆపేస్తున్నాం అనమాట వీడియో, ఎందుకంటే లోపలికి ఫోన్ ఎలో లేదు. ఓకేనా? Hi guys, good morning. Night late అయిపోయింది చాలా, సో వీడియో తీయలేదు. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాము. మా బావనేమో ఇప్పుడు ఇక్కడకు కాళహస్తి అనుకుంటా, అక్కడికి బయలుదేరదాం అన్నాడు. సో అందుకే అందరం రెడీ అయ్యాం, వెళ్తున్నాం. ఇక మా గుండుగాడు హాయ్ చెప్పు పండు, హాయ్ చెప్పు. సో గైస్ ఫైనల్లీ మేమైతే టిఫిన్ చేసేసినాం, ఇప్పుడే బయలుదేరుతున్నాం కాళహస్తి. సో మేము టిఫిన్ చేసింది ఇక్కడే, బాగానే ఉంది, పర్లేదు. ఎవరన్నా ఇక్కడికి వస్తే కంపల్సరీ దీంట్లో విజిట్ అయి తినండి, బాగానే ఉంటుంది ఫుడ్. సో గైస్ టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే బస్ స్టాప్కి వచ్చామన్నమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, శ్రీకాళహస్తి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అప్పట్లో మా మా అన్న ఏమో తెచ్చిండు.
చిప్ జామ్ తీసుకొని వచ్చిన ఫ్రెండ్, ఆకలి అవుతుంది.
ఇప్పుడే తిన్నాం, మళ్ళీ ఆకలి అవుతుందంట.
మామూలుగా కాదు, రెండు కట్ రైస్లు తిన్నాం, ఒక బగారా రైస్ తిన్నాం, రెండు పూరీలు తిన్నాం.
ఒక ప్లేట్.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
మనిషి అనేటోడు ఇంత తింటాడా అంటే తింటాడు, మా అన్న సొంటోళ్ళు తింటారు.
తిండంటే ప్రాణం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి
తిండంటే ప్రాణం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో మా బస్ అయితే వచ్చిందనమాట. బస్సు రష్ చూసి చూడండి ఒకసారి ఎట్లుందో. పాపం మా అక్క బస్సులో ఏమేనిపోయినావు అక్క? బావా సీట్ పట్టుకోమంటే ఈడ నిలబడి నన్ను తీస్తలేవు వీడియో అంటుండు.
నటనకు నవత తరగని యువత, నీరస హృదయం రాయని కవిత.
గుండు
నీ బాధ నీకు.
వీడియో కాల్ కదా, వీడియో. ఇది మా బస్ చూడండి, రష్. మా గుండుగాడు ఏడిపోయినా తినుడు ఫస్ట్. సో ఫైనల్ అయితే బస్ ఎక్కేసాము, శ్రీకాళహస్తి బస్సు. ఎంత టైం పడుతుందో తెలీదు, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి. మా అన్న చూడు పండుకుంటు, పాపం నిద్ర లేదు. గాయస్ ఫైనల్ అయితే మేము శ్రీకాళహస్తి టెంపుల్కి వచ్చేసామన్నమాట. సో టెంపుల్ లోపలికి ఫోన్ ఎలా లేదంట, సో ఫోన్ కిందే పెట్టి వెళ్తున్నా మీకు. సో గాయస్ ఇప్పుడే మాది ఏమంటారు దర్శనం కంప్లీట్ అయ్యింది.
హాయ్ ఫ్రెండ్స్,
మా అన్న చూడండి చిన్న పిల్లాడు అయ్యిండు.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
సో దర్శనం కంప్లీట్ అయింది, బయలుదేరామన్నమాట. ఈవినింగ్ మాకు బస్సు ఉంది ఇంటికి, పక్కా రీచ్ కావాలి, ఎందుకంటే రేపు మా అన్నకి అన్నదానాల కార్యక్రమాలు ఉన్నాయి బయట.
సెవెన్ ఓ క్లాక్ ఎట్లయినా రీచ్ కావాలి.
సో వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ బస్సులో కలుద్దాం గాయస్, బాయ్. సో గాయస్ మేమైతే ఫైనల్లీ బస్ ఎక్కామన్నమాట.
ఇట్లా కొంచెం
బస్ ఎక్కేటప్పుడు ఆత్రం మాత్రం ఎక్కినాం, అందుకే వీడియో తీయలే. మా అన్న చూడు, మా గుండుగాడు
అమ్మ మా అల్లుడిని వేసుకొని వండుకున్నాం. మా గుండు గారు గుండు పట్టు చూడు.
చూపిస్తాగండి మీకు, ఓ కనిపించలేండి. సో బస్ అయితే ఎక్కేసినాం. బస్ ఎన్ని గంటలకి రీచ్ అవుతుంది అన్న రేపు?
ఆరు గంటలకి పొద్దున.
పొద్దున ఆరు గంటలకి. సో కలుద్దాం, బాయ్ ఫ్రెండ్స్. ఇదే మన లాస్ట్, బాయ్.